పవిత్ర రంజాన్, ఉగాది పండుగల సందర్భంగా మీ RR fashions లో churidars, three pieces sets, dress materials, tops, western tops, nighties, night dresses సరికొత్త వెరైటీలు హోల్సేల్ ధరలకే లభించును. Three X L to six X L tops wholesale ధరలకే లభించును. ఫీడింగ్ Tops మా ప్రత్యేకత. R R Fashions, a ladies exclusive wholesale shop in Vastralatha complex, shop number forty and forty one, ground floor, one town, Vijayawada. Phone number nine zero three double zero nine three nine zero nine.
Hello అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి అగైన్ అయితే వచ్చేసానండి ఆర్ఆర్ ఫ్యాషన్ని విజిట్ చేయడానికి. ఇది ఎక్కడో కాదు, మన Vijayawada వస్త్రలతలో అయితే shop number forty and forty వన్లో అయితే ఉంటుందన్నమాట. మనం ఈ షాప్ నుంచి మనం రెగ్యులర్ వీడియోస్ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. Because వీళ్ళ దగ్గర కలెక్షన్ స్టాక్ అనేది అయితే ఎప్పటికప్పుడు అయితే స్టాక్ అవుతూ ఉంటుంది. Because number of collections, huge models అయితే ఉంటాయి. ఈవెన్ మనకి డైలీ వేర్ Tops నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు, అది కూడా హోల్సేల్ ప్రైజెస్ కి రిటైల్ గా అయితే ఇస్తారనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు నేను వచ్చేసరికి అయితే upcoming Ramzan and Ugadi festival సందర్భంగా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే నేను అన్ని షేర్ చేస్తాను విత్ ప్రైజెస్ తో, మోడల్స్ తో. మీరే షాక్ అవుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం రండి.
హాయ్ అండి, welcome to R R fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన Vijayawada Vastralatha, shop number forty and forty one, ground floor. ఈరోజు ఫెస్టివల్స్కి వచ్చేసరికి రంజాన్ అండ్ ఉగాది ఫెస్టివల్కి సరికొత్త ఐటమ్స్ అయితే కలెక్షన్తో మీ ముందుకు వచ్చాము.
హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే మన ముందుకు తీసుకొచ్చేసారు RR fashions వాళ్ళు. ఇది vastralata గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి కలీస్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్, అది కూడా మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది కదా క్రషింగ్ ప్యాటర్న్, సో ఆ ప్యాటర్న్ లో అయితే వచ్చేసింది. అది కూడా మంచి పేస్టల్ షేడ్ వచ్చింది. ఓవరాల్ గా లుక్ వైజ్ గా కూడా చూడండి, కంప్లీట్ హెవీ పార్టీ వేర్, అన్ని మిర్రర్స్ వచ్చి వెరీ వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. ప్రైస్ ఎలా పడుతుందండి?
Thousand ninety nine.
Just thousand ninety nine కి మనకి హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అన్ని షేర్ చేస్తారు, ఒకసారి చూడండి. వాటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. మీకు డార్క్ షేడ్ కావాలన్నా డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని కలర్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. Very very budget range, just వచ్చేసరికి థౌసండ్ నైన్టీ నైన్ కి అయితే వస్తుంది. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా మాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మొత్తం సెమీ ప్లాజో అయితే వస్తుంది. పైన బ్లౌజ్ వస్తుంది.
మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. అంతా మనకి పెరల్స్ అయితే వచ్చేసినాయి మొత్తం చెమ్కీస్తో. ఇది వచ్చేసరికి కోట్ ప్యాటర్న్ వస్తుంది, మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో కంప్లీట్ గా.
కోట్ ప్యాటర్న్ వస్తుంది.
లుక్ వైజ్ గా కూడా మనకి టూ వేస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు, వెస్టర్న్ వేర్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ కి కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అది కూడా మోస్ట్ trending కలర్ అయితే చూపిస్తున్నారు, మంచి లావెండర్ షేడ్ అన్నమాట. వేర్ చేస్తే క్యాటలాగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మనకి టూ వేస్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. లుక్ వైజ్ గా కలెక్షన్ వైజ్ గా చాలా అయితే ఉన్నాయి. ఇంకా వీటిలో కూడా మనకి ఆఫ్ కోట్ ప్యాటర్న్ అయితే ఉంది, అది కూడా షేర్ చేస్తున్నారు చూడండి. ఇది కూడా వచ్చేసరికి మనకి మంచి డార్క్ షేడ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి మంచి షరారా, అది కూడా మనకి కింద కూడా చూడండి గీరా అనేది చాలా హెవీగా అయితే వచ్చింది, చాలా ఫ్రీ సైజు. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి ఆఫ్ కోట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మంచి complete party wear collection, collar collar wise గా అయితే వస్తుంది అనమాట. కాలర్ నెక్ ప్యాటర్న్ అంటారు కదా, సో ఆ ప్యాటర్న్ లాగా అయితే వచ్చింది. మొత్తం ఇది వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ వచ్చింది కంప్లీట్ గా. ఈ రంజాన్ కి ప్రిఫరబుల్ ఐటమ్, చాలా మంది డార్క్ షేడ్స్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఇలాంటి డార్క్ షేడ్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోండి. అందులో మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి మంచి ఎల్లో షేడ్, అది కూడా మనకి ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా క్లియర్ గా కంప్లీట్ హ్యాండ్ వర్క్ తో అయితే చేశారు, మొత్తం వీవింగే, అది కూడా విత్ పెరల్స్ అయితే వచ్చింది. లుక్ వైజ్ గా హల్దీస్ కూడా ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. ఎల్లో కలర్ లోనే మనకి టూ కలర్ షేడ్స్ అయితే చూపించారు. వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
ఒకటి ఒక కాస్ట్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీ నైన్ పడుతుంది, సిక్స్టీన్ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే
ఇవన్నీ కూడా టూ థౌజండ్ బిల్ అయితే వస్తాయి విండో వెస్ట్రన్ కోట్ మోడల్ అయితే.
ఓకే అండి, చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్. మనకి ఫెస్టివల్ వైజ్ గా కూడా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ సెమీ ప్లాజో అయితే వస్తుంది. విండో వెస్ట్రన్ స్టైల్ వస్తుంది. టాప్లో ఇలా మిడిల్ కట్ వస్తుంది front.
Okay, cut work pattern కూడా వచ్చిందండి.
చున్నీ కూడా ఇలా నెక్కి వస్తుంది. వీటిలో కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్ని అయితే ఒకసారి విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ అయితే చూపిస్తాము.
ఓకే, మనకి వీటిలో అన్ని పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. వన్ బై వన్ వాటిలో కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నారు. ఇవి ఇది వచ్చేసరికి మంచి మనకి వైన్ షేడ్ లో లైట్ షేడ్ అనమాట. మనకి చా చాలా మంది పేస్టల్ షేడ్స్ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి పేస్టల్ షేడ్స్ లో కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు RR fashions వాళ్ళు. వేర్ చేస్తే లుక్ వైజ్ గా క్యాటలాగ్ ఈ విధంగా అయితే ఉంటుంది. వీటిలో సైజెస్ ఏ సైజెస్ ఉంటాయండి?
L to double X L.
Okay, double X L వరకు అయితే మనకి సైజెస్ అనేవి అయితే అవైలబుల్ గా ఉన్నాయంటండి.
Next collection ఇప్పుడు దాకా షరారా విండో వెస్ట్రన్ చూసాం కదా, ఇప్పుడు గరారా చూద్దాము. మొత్తం కూడా క్రషింగ్ వస్తుంది. మొత్తం కూడా బుటా స్టైల్ వచ్చి కింద కూడా మొత్తం ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా. ఇట్లా సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్. నేను ఓపెన్ చేసింది డబుల్ ఎక్స్ఎల్. ఇదైతే మొత్తం సెమీ పార్టీ వేర్ అయితే అనుకోవచ్చు.
కంప్లీట్ వర్క్ ఏనండి, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది, machine work.
హ్యాండ్ కూడా
Fully party wear అని కూడా చెప్పుకోవచ్చు. Because ఈ మిర్రర్స్ కూడా చూడండి, ఇవన్నీ మనకి కనిపించేవన్నీ రియల్ మిర్రర్స్ అన్నమాట. లుక్ వైజ్ గా కానీ నైట్ వేర్ క్యారీ చేస్తే మంచి డార్క్ షేడ్ మీద చాలా లుక్ వైజ్ గా చాలా షైనింగ్ అయితే ఉంది. వీడియోలోనే ఇంత క్లియర్ షైనింగ్ అయితే తెలుస్తుంది. ఇంకా డైరెక్ట్ గా ఫీల్ అయితే అయితే ఇంకా షైనింగ్ అనేది అయితే ఫుల్ గా అయితే ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా మొత్తం
ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
Two thousand seven hundred.
Okay, two thousand seven hundred కి మనకి కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కంప్లీట్ గా మనకి ఫుల్ వర్క్ వచ్చింది కాబట్టి మనకి చున్నీ అనేది అయితే నెట్ ఫ్యాబ్రిక్ లో సైడ్ ను మనకి లేస్ ప్యాటర్న్ లో అయితే ఇచ్చారండి సింపుల్ గా.
చున్నీ కూడా grand.
వీటిలో కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తున్నాము. ఓన్లీ వీడియోలో కాబట్టి లిమిటెడ్ గా కలర్స్ అయితే చూపిస్తున్నాం. స్టోర్ ని విజిట్ చేస్తే అయితే మల్టిపుల్ కలర్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. వీటిలో కలెక్షన్ కూడా చాలా అవసరం లుక్ అయితే ఉన్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఈ కలెక్షన్ కూడా ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా మీ ఒపీనియన్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ విండో వెస్ట్రన్లో ఇది ఒక డిజైనర్ పీస్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా స్టెప్ బై స్టెప్ అయితే వస్తుంది. మొత్తం లాంగ్ స్కర్ట్లో అయితే వస్తుంది.
మంచి కలీస్ ప్యాటర్న్ వచ్చి స్టెప్స్ వైజ్ గా అయితే వస్తుందండి. ఇది కంప్లీట్ చిప్ వర్క్ అయితే వచ్చింది. మనకి sarees లో ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుంది కదా, అవి మనకి Dresses లో కూడా చిప్ వర్క్ అనేది అయితే వచ్చేసింది. అది కూడా కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ లాగా అయితే ఉందన్నమాట. ఇది మొత్తం మనకి స్టోన్స్ లా కనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్ సిల్వర్ కలర్ తో చిప్ వర్క్ అయితే వచ్చింది. నెక్ దగ్గర మాత్రం కంప్లీట్ హ్యాండ్ వర్క్ మోతీ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, లుక్ వైజ్ గా కూడా ప్యాటర్న్ వైజ్ గా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. మంచి డార్క్ షేడ్స్ అయితే వీటిలో అవైలబుల్ గా ఉన్నాయి.
హ్యాండ్స్ అది కూడా డిఫరెంట్గా వచ్చింది. నడుముకి బెల్ట్ కూడా వస్తుంది. ఇంకా
ఓకే,
చున్నీ కూడా ఇలా వస్తుంది. దీన్ని వన్ శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా విండో వెస్ట్రన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
మన
వీటిలో అయితే కలర్స్ కూడా కొంచెం వన్ టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
Two thousand six hundred
Okay, two thousand six hundred కి మనకి టూ ఇన్ వన్ Dresses లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. వీటిలో అనదర్ కలర్ షేడ్ కూడా ఉంది, అది కూడా మనకి డార్క్ షేడ్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. ఈ కలెక్షన్ అయితే త్వరగా అయితే గ్రాబ్ చేసుకోండి, because latest collection and hot selling item. Wear చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా కూడా టూ వేస్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది, అది కూడా కంప్లీట్ హెవీ వర్క్ తో అయితే వచ్చింది.
అండి. విండో వెస్ట్రన్లో ఏదో ఒక డిజైనర్ పీస్. మొత్తం కూడా ఫ్రంట్ అంతా కూడా ఫ్రిల్స్లో వచ్చి కుచ్చు మోడల్ అయితే వస్తుంది. ఇది మొత్తం కూడా స్కర్ట్ మోడల్ అయితే వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్ అయితే ఉందండి. మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, సేమ్ ఆ ప్యాటర్న్ లో మంచి షైనింగ్ అయితే ఉంది.
ఫ్రంట్ కూడా ఫ్రెష్ కట్లో అయితే వస్తుంది. టాప్ కూడా టాప్ మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది.
కింద కూడా మనకి కుచ్చిళ్ళ టైప్ అయితే వచ్చింది. కంప్లీట్ గా మంచి డార్క్ షేడ్ అన్నమాట. మనకి హోల్సేల్ ప్రైజెస్ కి రిటైల్ గా అయితే ఇస్తారనమాట. సింగిల్ ప్రైస్ సింగిల్ పీస్ తీసుకున్నా కానీ మనకి సేమ్ ఆ విధంగా అయితే పడుతుంది. కలెక్షన్ వైజ్ గా కూడా మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. వీటిలో కలెక్షన్స్ కూడా వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తాము. మీరు స్టోర్ ని విజిట్ చేస్తే అయితే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. Because collection అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉంది. వీటిలో కలెక్షన్స్ ఇది వచ్చి మంచి హల్దీకి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. అది కూడా మనకి మంచి కింద మిడ్డీ ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదా.
బ్యాక్ సైడ్ కూడా మొత్తం హోల్ టైప్ వస్తుంది.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా మనకి వర్క్ లాగా అయితే వచ్చిందండి. స్మాల్ వర్క్ లాగా వచ్చింది. ప్రైస్ ఎలా పడుతుందండి?
టూ థౌజండ్ పడుతుంది.
జస్ట్ టూ థౌజండ్ కి మనకి హల్దీస్ కి ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఫెస్టివల్ సీజన్ కూడా మనకి ప్రిఫరబుల్ ఐటమ్. ఇది కూడా చూస్తున్నారు కదా, మనకి కింద వచ్చేసరికి కుచ్చుల టైప్ అయితే వచ్చి లుక్ వైజ్ గా కూడా చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది అయితే చేస్తారు. మీకు కలెక్షన్ ఏది నచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేస్తే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ అనేది అయితే చేస్తారనమాట. ఈ ఈ ఛాన్స్ అయితే యూస్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది మొత్తం కూడా జార్జెట్ మీద ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది వన్ మినిట్ శారీ మొత్తం కూడా కిందంతా కూడా కలిసి మోడల్ వస్తుంది. ఇదైతే వన్ మినిట్ శారీ టైప్ అయితే వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా చూస్తున్నారు కదా, మొత్తం హెవీ వర్క్ అయితే వస్తుంది. మొత్తం మిర్రర్ మిర్రర్ చుట్టూ కూడా థ్రెడ్ అయితే వస్తుంది. అక్కడక్కడ స్టోన్ వర్క్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా అయితే మంచి షైనింగ్ అయితే ఉందన్నమాట. మనకి బెల్ట్ అయితే వచ్చింది. సేమ్ అదే ఫ్యాబ్రిక్స్ లో క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. వేర్ చేస్తే in case teenagers festival season కి వన్ శారీలా క్యారీ చేయాలంటే ఇది ప్రిఫరబుల్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు అండి. One minute saree easy to carry చేయొచ్చు. క్రాప్ టాప్ లా కూడా యూస్ చేసుకోవచ్చు, వన్ మినిట్ శారీలా కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కలర్ షేడ్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి.
వన్ మినిట్ శారీలోని ఇది ఒకటి బ్లాక్ కలర్, మొత్తం ప్యూర్ బ్లాక్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అంతా కూడా మొత్తం హెవీ వర్క్ అయితే వస్తుంది. బెల్ట్ ఇది.
ఎవరైనా బ్లాక్ ప్రిఫరబుల్ చేయాలి, బ్లాక్ కలర్ కావాలి కంప్లీట్ గా అంటే కనుక ఇది ప్రిఫర్ చేయొచ్చండి. కంప్లీట్ బ్లాక్ కలర్ అయితే వస్తుంది. మొత్తం మనకి ఇక్కడ వచ్చేసరికి కూడా ప్యాటర్న్ వైజ్ గా కూడా చూస్తున్నారు కదా, లుక్ వైజ్ గా మొత్తము స్టోన్స్ అయితే వచ్చేసరికి హెవీ పార్టీ వేర్ లుక్ అయితే చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ అయితే ఇది మొత్తం కూడా స్కర్ట్ అయితే వస్తుంది హెవీగా.
చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ అయితే హెవీగా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. మధ్య మధ్యలోని ఇలా ఫ్లవర్ స్టైల్ మొత్తం థ్రెడ్ లో వస్తుంది. కింద మొత్తం కూడా బార్డర్ అయితే బార్డర్ స్టైల్,
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా. కంప్లీట్ జార్జెట్ మెటీరియల్ మీద థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చేసింది. మధ్య మధ్యలో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లో అయితే ఇచ్చారు. దుపట్టాకు కూడా మనకి సేమ్ అదే ప్యాటర్న్ లో అయితే chip work with thread work lace తో అయితే ఇచ్చారనమాట. Complete party wear Ramzan special అని చెప్పుకోవచ్చు. చాలా మంది రంజాన్ స్పెషల్ కి హెవీ పార్టీ వేర్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఆ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. ఇది కూడా వచ్చేసరికి మనకి పై నుండి కింద వరకు సేమ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. కంప్లీట్ థ్రెడ్ వర్క్. డ్రెస్ కూడా రియల్ మిర్రర్స్, హ్యాండ్స్ కూడా మనకి అయితే వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా ఇంకా హెవీగా గ్రాండ్ గా అయితే ఉంటుంది.
ఫుల్లీ పార్టీ వేర్ అండి. అది కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్. క్యారీ చేసినా కానీ మనకి చాలా కంఫర్టబుల్ గానే ఉంటుంది. అంత హెవీ వెయిట్ అని కూడా ఫీల్ అవనవసరం లేదు, because మొత్తం కంప్లీట్ జార్జెట్ మీద అయితే ఇచ్చారు. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం చూడండి. ఇందాక ఓపెన్ చేసింది గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్, ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ షేడ్ అయితే వచ్చింది. కంప్లీట్ థ్రెడ్ వర్క్ లో మనకి డార్క్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది చాలా రీజనబుల్ గా అయితే ఉంటుంది. ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే, జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అండి. Because complete wholesale shop నుంచి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నా కాబట్టి మీకు ఈ ప్రైజెస్కి అయితే వస్తున్నాయి. ఈ కలెక్షన్ కూడా చాలా అయితే అవసరం కలెక్షన్ అండి. Because prices కూడా వెరీ వెరీ లెస్ గా అయితే కనిపిస్తున్నాయి.
ప్లాజో అయితే వస్తుంది. టాప్ కూడా మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వర్క్ అయితే వచ్చింది. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. చూస్తున్నారు, మొత్తం కూడా గోల్డ్ చెర్రీ థ్రెడ్ మీద వస్తుంది.
ఓకే, కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఏనండి. ఇది కూడా మనకి వచ్చేసరికి కింద మనకి ప్లాజో కూడా మనకి లేస్ అయితే వస్తుంది. ప్లాజో కూడా మనకి లేస్ అయితే వస్తుంది నీ లెంత్ నుంచి. లుక్ వైజ్ గా ప్యాటర్న్ వైజ్ గా కూడా మనకి స్లీవ్ లెస్ లో కొంతమంది యూజ్ చేస్తారు కాబట్టి స్లీవ్ లెస్ ప్యాటర్న్ గా కూడా ఇచ్చారు. మనకి నెక్ దగ్గర కూడా ఈ విధంగా బెల్ట్ ప్యాటర్న్ లాగా అయితే ఇచ్చారు. మన టూ వేస్ గా నెక్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే సైడ్ గా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నాము. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఈ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా పడతాయి. Only two thousand sixty rupees మాత్రమే పడుతుంది.
Okay,
స్టోర్ని అయితే విజిట్ చేయండి, మరిన్ని మోడల్స్ అయితే చూపిస్తాము.
just two thousand sixty రూపీస్కి అయితే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అండి. నార్మల్ గా అదర్ షాప్స్ తో కంపేర్ చేసుకున్నా కానీ ఈ ప్రైజెస్ కి అయితే ఇవ్వరు. Because complete wholesale shop, అందులోనూ మనకి బడ్జెట్ రేంజ్ లో ఫెస్టివల్ సీజన్ గా అయితే చూపిస్తున్నారు కాబట్టి ఈ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోండి.
ఇందాక చూసారు కదా, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ మోడల్ వస్తుంది. ఇది మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది.
మంచి ఫ్లోరల్ డిజైన్ అండి. మొత్తం టాప్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి షరారా వచ్చేసరికి ప్లెయిన్ అయితే వస్తుంది. చున్నీకి కూడా మనకి థ్రెడ్ వర్క్ లో అయితే బెల్ట్ టైప్ అయితే ఇచ్చారు. నెక్ దగ్గర కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మొత్తం కంప్లీట్ స్లీవ్లెస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. దీని ప్రైస్ ఎలా పడుతుందండి?
Fourteen fifty.
Okay, price variation కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. Because ఇందా చూపించింది అయితే మనకి complete thread work party wear look అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ కాబట్టి ప్రైస్ వేరియేషన్ అయితే లిటిల్ బిట్ తక్కువగానే ఉంది. అయితే కలర్స్ అయితే ఆప్షన్ లేదండి, సింగిల్ కలర్ అనమాట. So as early as possible ఈ కలెక్షన్ నచ్చితే కనుక గ్రాప్ చేసుకోండి.